ఫోన్ ట్యాపింగ్ కుట్ర బట్ట బయలైంది. ఈ యొక్క చిన్న విషయాన్ని ఎంత బూటకాలతోటి, ఎంత అబద్ధంతో దాన్ని ఎంత అద్భుతంగా ప్రజల్లోకి తీసుకుపోయారంటే, అబద్ధం ఎంత స్పీడ్గా పాకుతుందో అది అందరికీ తెలుసు. గతంలో ఉన్నప్పుడు మాట చెప్పేది, ఎందుకంటే నువ్వు నిజాన్ని ఎంత నిక్కదీసి ప్రజల ముందు పెట్టినా కూడా ఎవ్వరు నమ్మరు. అబద్ధాన్ని ఇసుక రేణు అంత పెట్టినా కూడా అది కొండంత ఎత్తులో స్పీడ్కి ఎగిసిపోతుంది. అంత గొప్పగా ఉంటుంది అబద్ధ అబద్ధము. ఆ అబద్ధం విలువ ఏందో, ఆ వ్యవహారం ఏందో, దాని గురించి ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని, ఒక అబద్ధపు చర్యని ఎంత పబ్లిక్ చేశారో, ఒక హీరోయిన్ జీవితాల్ని, ఆడబిడ్డ జీవితాల్ని, IT రంగాన్ని ముందుకు నడిపించిన ktr గారి యొక్క వ్యక్తిగత జీవితంగానే లక్ష్యంగా తీసుకున్న కొందరు మీడియాలు, కొందరు రాజకీయ నాయకులు దాన్ని పర్సనల్గా తీసుకొని మళ్ళీ వాళ్ళందరూ వాళ్ళ తమ్ములెన్స్ అంతా వేరే, వాళ్ళ రాసే రాతలన్నీ వేరే, ఆగంపాలు పట్టించారు మొత్తానికి. అయితే దీనికి తగ్గిన చర్య ఏమైనా ఉంటుందంటే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఫోన్ ట్యాపింగ్ విషయం ఎట్లా బయటపడింది, అసలు ఫోన్ ట్యాపింగ్లా హీరోయిన్ల ఫోన్ అనేది ట్యాప్ చేయలేదు, పెళ్ళాం మొగుడు మాటలు అస్సలే వినలేదు, అది ఫోన్ ట్యాపింగ్కి వర్తించదు. తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే బూటకమైన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయో, లేనిపోని నింద ఆరోపణలతోటి కొన్ని ఛానళ్ళు అత్యుత్సాహంతో పనిచేస్తూ ఉన్నాయో అది అసలే కాదు. The Hind paper అయితే నిజ నిజాన్ని బయట పెట్టడం జరిగింది. దెబ్బకు revanth reddy అడ్డంగా బుక్ అయిండు. అదేవిధంగా చాలామంది రాష్ట్ర మంత్రివర్గం వాళ్ళు కూడా నోరు పారేసుకున్న విషయం కూడా ఊపడతా ఉంది. అదేవిధంగా మొత్తానికి ఏవైతే కొన్ని మీడియాలు ఉన్నాయో, పేడ్ పేడ్ ఛానల్స్ ఉన్నాయో, ఆ పేడ్ ఛానల్స్ పరిస్థితి ఏందనేది కూడా దాని గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేసుకుంటే మిత్రులారా, phone tapping case, no proof of snooping on actors, no evidences on eavesdropping on actors, phones in telephone tapping cases అనుకుంటూ ఒక ఆర్టికల్ బయటికి రావడం జరిగింది. దీంతో కుండబద్దలయ్యే వ్యవహారం మిత్రులారా. The Hind పేపర్లో వచ్చింది, మీకు ఒకసారి చూపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చూడండి, ఈ వ్యవస్థ అంతా నిన్న ఉదయం వచ్చిన ముచ్చట. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎటువంటి ఇష్యూ లేదు, ఎవరి ఫోన్ కాల్ను కూడా వినలేదు అనుకుంటూ పూర్తి స్థాయిలో ఆ నివేదిక అయితే బయటికి రావడం జరిగింది. దాని పరంగా ఒక ముచ్చట చూసుకుంటే ఇక ఇగో ఇది ఫోన్ ట్యాపింగ్ చరిత్ర ఒకసారి చూసుకుందాం. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం, అబద్ధాన్నే నిజమని నమ్మించడం, చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం, పొద్దంతా టీవీలో చర్చలు పెట్టడం, రాత్రంతా పత్రికల్లో కథనాలు రాయడం, తెల్లారగానే అవే కుల పత్రికల్లో వచ్చిన వార్తలను చదవడం, ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో ఇన్నాళ్లకు కుల మీడియా అలైస్ స్లాటర్ హౌజులు చేసింది ఇదే అని తేలిపోయింది. ది హింద్ అనే జాతీయ పత్రికకు తెలంగాణ పోలీసులు ఇచ్చిన క్లారిఫికేషన్తో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. సినిమా హీరోయిన్ల ఫోన్ ట్యాప్ అయినట్టు వార్తలే ఫేకు, అసలు ఏ సినిమా స్టార్ ఫోన్లు ట్యాప్ అయినట్టు ఎలాంటి ఆధారాలు లేవని తెలంగాణ పోలీసులే చెప్పినట్టు ఆ జాతీయ పత్రిక రాసుకొచ్చింది. అంటే దాదాపు ఏడాదిన్నరగా ఈ కుల మీడియా చేస్తున్న ప్రచారం అంతా తప్పు అనేది మరోసారి బహిర్గతమైపోయింది. ఒక్కసారి ముచ్చట ఎట్లా అయ్యిందంటే, పెండ్లాను మొగుడే మాటలు వింటాండు, అందరూ మాటలు వింటాండు, ఐదు రూపాయలు జేబులో పెట్టి రూపాయి కూడా కొనమంటే కొన్నోళ్ళు కూడా అందరూ మాట్లాడే ఫోన్ ట్యాపింగ్ గురించి ఒక ఆధారం లేదు, ఒక ఎవిడెన్స్ లేదు. వాడు జర్నలిస్టా, బ్రోతల్ హౌస్ నడుపుకునేటోడా, లేకుంటే ఆంధ్ర కులపిచ్చోడా, కులమచ్చోడా, వాడు ఎవడా అసలు? దాని గురించి క్లారిటీ లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసిండు. తెలంగాణ పోలీసులు ద హింద్ జాతీయ మీడియాకైతే వాళ్ళు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏ ఫోన్ ట్యాపింగ్ జరగలేదు, దేని గురించి మాట్లాడలేదని ముచ్చట చెప్పిర్రు. ఇంకా ఫోన్ ట్యాప్ అబద్ధం, పోలీసులు తేల్చినట్టు జాతీయ మీడియా వార్తలు. సినీ తారల ఫోన్ ట్యాపింగ్ పుకార్లపై తెర, ఏ హీరోయిన్ల ఫోన్ ట్యాప్ అయినట్టు ఆధారాలు లేవు. ఇది పూర్తిగా మీడియా అబద్ధపు ప్రచారన్న పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ పై రెచ్చిపోయిన కుల మీడియా, ఈనాడు, abn Andhra Jyothi, మహా టీవీ, ఆ టీవీ ఫైవ్ అల్లిన కట్టుకథనాల్ని తేట తెల్లం. అంటే ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏం కాబోతుంది? దీంట్లో రకుల్ ప్రీత్ సింగ్, సమంత అనుకుంటూ ఒక మహిళా మంత్రి కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళ పరిస్థితి ఏం కాబోతుంది, అసలు వీళ్ళు ఏమైతా ఉన్నారంటేది మనం తెలుసుకోవాలి. ఈ యొక్క కులగుజ్జి మీడియా ఏవైతే ఉన్నాయో వీళ్ళు తెలంగాణ నుంచి తన్ని తరిమేయాలి, మొదలు మొదలు తన్ని తరిమేయాలి. ఏమంటారు, అంతేనా కాదా? తన్నేసి తరిమేయాలి. ఒకసారి చూడండి, ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ పైన రెచ్చిపోయిన కుల మీడియాలు మీకు తెలుసా? రెచ్చిపోయిన కుల మీడియాలు ఇవి మామూలు రెచ్చిపోలేదబ్బా, విచిత్రంగా రెచ్చిపోయిన. అందులోన ఇగో ఇది ఈనాడు, తర్వాత ఏబిఎన్, తర్వాత ఆంధ్రజ్యోతి, మహా టీవీ గురించి చెప్పక్కర్లా. ఇది ఈయనకు బరాబర్ నైంటీ ఎంఎం ఉంటుంది నాకు తెలిసి, నైంటీ ఎంఎం పక్కా. దాంట్లో ఆలోచించే ప్రసక్తే లేదు. ఆయనని బీఆర్ఎస్ వాళ్ళు వదలని వదలరు. మహా టీవీ వాడు తెలంగాణ రాష్ట్రం వదిలి పారిపోయేంత వరకు ఆంధ్రాలో కూడా ఇతనికి స్వేచ్ఛ కూడా లేకుండా అయిపోతుంది. అందులోనూ టీవీ ఫైవ్, ఇక టీవీ ఫైవ్ గురించి చెప్పాలంటే అందులో కొందరు ఉన్నారు. అయితే వీళ్ళు పొద్దున్న లేస్తే గిదే, లేచి చూసిన తమ్లెన్స్ ఇవే. మనం లేచి చూస్తేనే తమ్లెన్ అన్ని ఇవే. ఫోన్ ట్యాపింగ్లు అయినాయి, ఆ హీరోయిన్లు పాట పాడిళ్ళు, అది చేసిర్రు ఇది చేసిర్రు అనుకుంటూ రకరకాలుగా ఈ కుల మీడియాలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క పచ్చ మీడియాలు ఏవైతే ఉన్నాయో, ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క చెప్పుల్లో చిమటగారేదాన్ని ఎవరైతే దాన్ని తీసుకొని వాడుకుంటారో ఆ విధంగా ఉన్న కొన్ని మీడియాలు ఇష్టానుసారంగా కథనాలు రాయడం, అందులోనూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అధికార అధికార పార్టీ వాళ్ళు కూడా ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇష్టానుసారంగా ఫోన్ ట్యాపింగ్ ఆధారాలు లేకుండా, ఫోన్ ట్యాపింగ్ అనే ఒక ముచ్చట క్లియరెన్స్ లేకుండా, ఈ మీడియాలు కూడా ఫోన్ ట్యాపింగ్ కరెక్టు ఒక ప్రూఫ్ ఉండి కూడా ఎక్కడ కూడా దాని గురించి బయట పెట్టి మాట్లాడాల. ఈ mahaa news అయితే చెప్పకర్లా, ఆయన జర్నలిజం అనే జర్నలిజం అనే భావాలతో నడుస్తూ ఉన్నాడో లేకుంటే బ్రోకరిజం అనే భావాలతో నడుస్తూ ఉన్నాడో అర్థం కాని పరిస్థితి. కానీ వీళ్ళు ఎవరైతే నోరు పారేసుకున్నారో, వీళ్ళు ఎవరైతే ktr గారి యొక్క వ్యక్తి జీ వ్యక్తిగత జీవితాలపైన టార్గెట్ చేశారో, ఇప్పుడు ktr వదిలేస్తారనుకుంటున్నారేమో వీళ్ళందరూ. ktr గారు వదిలేస్తారు, మేము బతికేస్తాం, మా వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నారు, మా వెనకాల బీజేపీ పార్టీ ఉంది, మా వెనకాల కాంగ్రెస్ revanth reddy ఉన్నాడని వీళ్ళు పగటిగలు కనడం ఇలాంటివన్నీ ఉన్నాయేమో. కానీ వీళ్ళ యొక్క వీళ్ళందరికీ నైంటీ ఎంఎం సినిమా ఉంటుంది, పక్కా బరాబర్ ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే వాళ్ళు అధికారంలోకి వస్తే, అధికారం లేనప్పుడే ఉత్సవ ఒప్పించారు మహాన్యూస్కి, ఉత్సవ ఒప్పించిర్రు. అట్లాంటిది అధికారం వస్తే వీళ్ళు అరేబియా సముద్రం పక్కనో లేకుంటే ఐలాండ్ల పక్కన పోయి దాక్కున్నా కూడా వీళ్ళను గుంజుకొచ్చి మరి వీళ్ళ బండారాన్ని బయట పెట్టి వీళ్ళని ఆడ ఏం చేయాలో అది చేస్తారు, బరాబర్ చేస్తారు. వద్దన్నా కూడా కొడతారు, ఆపండ్ర మొర్రో అని కూడా కొడతారు, మీకు దండం పెడతా మీకు కాలు మొక్కుతా అన్నా కూడా కొడతారు, మా బట్టలు చింపినను నడి బజార్లో కొట్టినా పర్వాలేదు కానీ నన్ను వదిలే అన్నా కూడా వాళ్ళు వదలరు, వాళ్ళు అస్సలు వదలరు. అందులోనూ కొండా సురేఖ గారి పాత్ర ప్రధానము. ఆవిడ గారైతే మాటలు ఒక దిగ ఒక మహిళ అయి ఉండి మాట్లాడాల్సిన మాటలు కాదు అది. ఎంత దిగజారికంగా మాట్లాడారంటే ఆ దిగజారు మాటలు మనం ఎప్పుడు చూడలే. అటువంటిది కొండా సురేఖ గారికి కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరెవైతే ఇన్ ఇన్వాల్వ్ అయ్యిర్రో వాళ్ళందరికీ మంచి మంచి భవిష్యత్తు ఉండబోతుంది. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు చెప్తున్న ముచ్చట. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు, రాష్ట్రంలో ఎక్కడ కూడా సమస్య లేనట్టు, ఏదో వీళ్ళ మీడియాలతోటే అన్ని సమస్యలు తీర్చినట్టు వీళ్ళందరూ పదే పదే ఫోన్ ట్యాపింగ్లు, అక్కడ రకుల్ ప్రీత్ సింగ్ ఫోటో వేసుడు, మధ్యలో కేటీ కేటీఆర్ గారి ఫోటో వేసుడు, అటు పక్కన సమంత గారి ఫోటో వేసుడు, ఇది బాగా అలవాటైపోయి ఈ యొక్క కులపిచ్చి మీడియా వ్యభిచ ఏదైతే స్లాటర్ హౌస్ అని చెప్పిండు కదా, నిజానికి వ్యభిచారం నడిపినట్టే యాజ్ టీజ్గా అట్లనే చేసిర్రు వీళ్ళందరూ కలిసి. ఇప్పుడు వీళ్ళ బండారం అంతా బయటపడింది. The Hind పేపర్లో వెలువడిన నిజాలు చూసుకుంటే వీళ్ళ బతుకులు మాత్రం బ్రహ్మాండంగా ఉండబోతుంది. రాబోయే రోజుల్లో వీళ్ళ మీడియా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలోనే ఉండదు. వీళ్ళను ఏకి బారేస్తారు, తరిమి తరిమి కొడతారు, ఉరికి ఉరికి మరీ కొడతారు. వీళ్ళు బ్రతకాలన్నా కూడా ఆ పీల్చుకునే శ్వాసకు కూడా వీళ్ళు పన్ను కట్టే విధంగా ఆ యొక్క పార్టీ వాళ్ళు తీసుకుంటారు. ఆడికి వంశీ చౌదరిని మేము ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రసక్తే లేదు, నీ అంతే చూస్తామనుకుంటూ వాళ్ళు చెప్తా ఉన్నది. ఏం సమస్య అంటే రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగే, నమ్మి వ్యవహారాలు ఫోన్ ట్యాపింగే. ఉడి అమ్మ ఎవ్వడు పడితే వాడు, చిన్న పోర నుంచి మొదలు పెడితే రాజకీయ నాయకుడు దాకా ఆ హీరోయిన్ని చేసిండు, ఆడపిల్లల జీవితంతో ఆడుకున్నాడు, మంచోడు అనుకున్నాం ఇంత చెడ్డోడా, ఆధారాలు లేకుండా ఒక మీడియా వ్యవస్థకు వీళ్ళు నిజానికి బ్రోకరిజమే చేసిర్రు, జర్నలిజం చేయలే. నాకు తెలిసి జర్నలిజం నిబంధనకు కట్టుబడి కట్టుబడి లేరు వీళ్ళు. ఒక వ్యక్తిగత జీవితాన్ని ఎంత బజార్లో పెట్టిల్లంటే, అబద్ధాన్ని ఎంత నిజం చేసిర్రంటే, రవంత ఉన్నదాన్ని కొండంత చేసి కొండంత ఉన్నదాన్ని రవంత చేసిర్రు ఈ మీడియా వాళ్ళు. అది కూడా ఈ యొక్క ఆంధ్ర మీడియాలో మాత్రమే. ఏపీ దాకా బాగా ఇచ్చిర్రు ఆ ముచ్చటిని, ఏపీ దాకా ఈ యొక్క మీడియాలో చూసిర్రు కదా వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో. కానీ వీళ్ళకి మాత్రం నేను చెప్తున్నా కదా, నైంటీ ఎంఎం పక్కా వీళ్ళకి బరాబర్.